హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Smart Life SRI. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని మరింత ముందుకి వెళ్ళడానికి ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, మార్నింగ్ నుంచి నైట్ వరకు ప్రతి పనిని ఎలా చేసుకుంటాను ప్లాన్గా అని ఈరోజు ఈ వీడియోలో అయితే నేను చేసుకున్న మార్నింగ్ టు నైట్ పనులన్నీ కూడా షేర్ చేస్తున్నానండి. కోర్స్ అందరి ఇళ్లలో కూడా ఇదే విధంగా ఉంటుంది. బట్ నా planning ప్రకారం ప్రతిదీ కూడా వీడియోస్లో అప్లోడ్ చేస్తున్న విధంగానే ముందు రోజు నైట్ అయితే ఈ విధంగా అంట్లన్నీ అనేది తోమేసుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ లేచిన తర్వాత ఒక్క నిమిషం కూడా మనకి ఖాళీ అనేది ఉండదు, పరుగులు ఉరుకులేనండి. సమ్మర్ హాలిడేస్ పిల్లలకి ఇచ్చేసినా కూడా మా వారికి అయితే బాక్స్ ఇవ్వాలండి మార్నింగ్. కాబట్టి ప్రతిరోజు పనిని ఈ విధంగా అయితే చేసుకుంటానండి ప్లాన్డ్గా అని చెప్పి ఎప్పుడు కూడా ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ నేను చేసుకునే ప్రతి పనిని కూడా మీతో షేర్ చేశాను. సో ఈరోజు మొత్తం టోటల్ మార్నింగ్ టు నైట్ అనేది నేను ఏ విధంగా ప్లాన్ చేసుకుంటా అనేది ఇప్పుడైతే చూసేద్దాం. సో ముందు రోజే అస్సలు అంట్లు అనేవి కూడా మీరు చూసే ఉంటారండి, షింక్లో ఎక్కువగా కూడా ఉంచుకోను. ఎందుకంటే ఎప్పటికప్పుడు అంట్లు అప్పుడు క్లియర్ చేసేస్తాను కాబట్టి మార్నింగ్ లేచిన తర్వాత నాకు అంట్లు అనేవి ఉండవు. అంటే అఫ్కోర్స్ చిన్న చిన్న గ్లాసులు, స్పూన్స్, లేదంటే ఒకటి రెండు ప్లేట్లు ఇలాంటివి వస్తాయి తప్ప ఇంచుమించు పెద్ద పెద్ద items అంటే మనం వండుకునే పాత్రలన్నింటినీ కూడా కుక్కర్తో సహా నైటే క్లీన్ చేసి పడుకోవటం వల్ల మార్నింగ్ నాకు అన్నీ కూడా రెడీగా అయితే ఉంటాయి. ఇంక్లూడింగ్ కిచెన్ కూడా క్లీన్ చేసుకునే పడుకుంటాను. మరలా ఈరోజు నైట్ కిచెన్ అనేది లాస్ట్లో అయితే ఎలా క్లీన్ చేసుకుని నేను ఉంటాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను కాబట్టి చివరి వరకు మాత్రం స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడండి. ఇంకా అంట్లు అనేవి రెడీగా ఉన్నాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ముగ్గు అనేది పెట్టేసుకున్నాను. ప్రతిసారి నా వ్లాగ్లో స్టార్టింగ్ అదే చూపిస్తాను కదండి. సో ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ముందర వాకిలి అంతా కూడా శుభ్రమైపోయింది. ఇక నెక్స్ట్ అయితే మనకి నెక్స్ట్ పని గదులు అనేవి శుభ్రం చేసుకోవటం. కాబట్టి మార్నింగ్ లేచిన తర్వాత ప్రతి గదిని కూడా ఎక్కడా కూడా దుమ్ము లేకుండా ముందు చూసుకుని అదేవిధంగా గదులన్నిటినీ కూడా ఊడ్చేసుకుంటాను. ప్రతి గది అంటే బెడ్రూమ్స్, అదేవిధంగా హాలు, ఇవన్నీ కూడా నీట్ చేసుకుని క్లీన్ చేసుకుని ఊడ్చుకున్న తర్వాతన స్నానం అనేది చేసుకుని దీపారాధన చేసుకోవడం అనేది నా డైలీ రొటీన్లో ఒక కంటిన్యూషన్ అండ్ వర్క్ అండి ఇది. సో ఇప్పుడు అన్ని గదుల్ని కూడా ఊడ్చేసుకుంటున్నాను కదా, ప్రతిదీ కూడా అంటే అక్కడక్కడ నాకు ఏదైనా దుమ్ము కనిపించింది అంటే అది అప్పటికప్పుడే అలా తుడుచుకుంటూ క్లీన్ అయితే చేసుకుంటాను కాబట్టి ఒక fifty to sixty percent dusting అనేది కూడా నాకు ఇక్కడే అయితే అయిపోతుందండి.
ఇంకా ఇక్కడతో నా ఆల్మోస్ట్ పని అనేది కంప్లీట్ అయితే అయిపోయింది కదండి. మార్నింగ్ లేచిన తర్వాత ఉండే బిజీ షెడ్యూల్ హడావిడిలో. సో ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్న వీటినైతే వీటికి సంబంధించిన వీడియోను కూడా ఇక్కడ మీకు చూపిస్తున్న తమ్నైల్లో అయితే నేను అప్లోడ్ అయితే చేశానండి. ఇవి మాత్రం చాలా నాకు చాలా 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 హెల్ప్ అవుతున్నాయండి. నా పనిలో, నా రెగ్యులర్ పనిలో ఇవైతే మాత్రం ఒక భాగం అయితే అయిపోయాయనే చెప్పచ్చు. అందుకనే వీటిని మాత్రం చాలా అంటే అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా తెప్పించుకోండి, చాలా వరకు యూజ్ అవుతాయి. కాకపోతే వీటిని నేను ఏంటంటే ఒక టూ త్రీ డేస్కి మాత్రం కొద్దిగా సర్ఫ్ వాటర్లో అయితే ముంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వాటిలో నానబెట్టి మళ్ళీ తిరిగి వాష్ చేసి ఆరబెట్టేసుకుంటున్నాను. ఇట్లా రెండు అయితే పెట్టుకున్నానండి. ఒకటైతే మాత్రం కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడానికి, ఇంకోటైతే ఏదైనా డైనింగ్ టేబుల్ ఇలాంటివి తుడుచుకోవడానికి అయితే ఈ విధంగా రెండు కలర్స్ కదా నేను తెప్పించుకున్న ఈ డీటెయిల్స్ అయితే మాత్రం ఇందాక చెప్పాను కదండి, ఆ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. సో ఇక్కడ ఆరబెట్టాను. ఇప్పుడు నేను చూపిస్తుంది ఈవినింగ్ క్లిప్ అండి. ఎండ చూసారా, చక్కగా మాకు కొద్దిగా సాయంత్రం ఇటు పడుతుంది కాబట్టి ఎండకు కూడా చక్కగా ఆరిపోయి మళ్ళీ తిరిగి అవి మనకి వాడుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటాయండి. ఒక్కసారి మీకు ఏమైనా అంటే నచ్చితే మాత్రం తప్పకుండా దాన్ని తెప్పించుకోండి, చాలా యూస్ఫుల్గా అయితే ఉన్నాయి. ఇంకా స్నానం అది చేసి వచ్చేసాను. మన కృష్ణయ్య బృందావనంలోని ప్రతిరోజు చూపించేదే కదండి, తులసమ్మ దగ్గర ముగ్గు వేసుకోవటం అనేది నాకు అలవాటు. తర్వాత దీపారాధన అనేది చేసేసుకుంటాను. సో తులసమ్మ ముందు కూడా ఈ విధంగా పూర్తిగా తుడిచేసుకుని ముగ్గు అనేది పెట్టుకుని మన మందారాలు అయితే పూసే కదండి అటువైపు మొక్కకి. సో ఆ మందారాలని అప్పటికప్పుడైతే అలా తెంచి చక్కగా కృష్ణయ్య కోటి అమ్మవారికి ఒకటి అయితే పెట్టేశానండి. మనకి చలికాలంలో చాలా మందార చెట్లు మన మందార పూలు పూసేవి, కానీ ఈ వేసవకాలం వల్ల అది కూడా మందారం సైజ్ కూడా చిన్నగా, ఎంత వాటర్ పోసినా సైజ్ కూడా చిన్నగా అయితే వస్తుందండి మందార పువ్వు. సో ఇదిగోండి ఈ విధంగా అమ్మవారి కోసం ఒకటి, మన కృష్ణయ్య కోసం ఒకటి పూసాయా అన్నట్టు రెండే పూలు కనిపించాయి. సో వీటిని ఇంకా ఈ విధంగా కృష్ణయ్య పాదాల ముందు, అదేవిధంగా ముగ్గు వేసి తుడిచేసుకున్నాను కదా అమ్మవారి ముందు అయితే ఒకసారి ఈ విధంగా పువ్వులు అనేవి పెట్టేసుకుని ఇక్కడే తులసి అష్టోత్తరం అనేది చదివేసుకుని చక్కగా అమ్మవారికి దండం అది పెట్టేసుకుని ఇంకా మన పూజా మందిరంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడతో నా మొత్తం మార్నింగు హడావిడి పనులు అన్నీ కూడా అయిపోయాయి కదండి. ఇంకా దీపారాధన చేసుకునేటప్పుడు చక్కగా ఒక పది నిమిషాలు మనసు పెట్టి మనకు వచ్చిన అష్టోత్తరాలు, అష్టకాలు ఇలా ఏవి ఉన్నా కూడా హ్యాపీగా అయితే చదువుకోవచ్చండి. ఇదే మీరు పిల్లలు స్కూల్స్ తీసినా కూడా ఒక గంట ముందర లేస్తే ఈ విధంగానే పనులన్నీ మాత్రం చాలా చక్కగా ఇంక్లూడింగ్ మనం ప్రతిసారి చెప్పుకునే విధంగా దీపారాధనతో సహా అయిపోతుందండి. పొద్దున్నే పూజ చేసుకోవటం వల్ల మనసు కూడా చాలా తేలిక పడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. అది కాకుండా ఒక కొత్త శక్తి, ఎనర్జీ అనేది మనలో వచ్చి ఇంకాస్త మనం చేసే పనిలో మనకి మనస్ఫూర్తిగా శ్రద్ధ అనేది ఎక్కువ అవుతుందండి. ఇది నేను ఆటోమేటిక్గా నేను చేయడం వల్ల నాకు నేను తెలుసుకున్న విషయం. సో ఇదిగోండి ఈరోజు అందులోనూ అంటే ఇది నిన్నటి మంగళవారం బ్లాగ్ అండి.
అందువల్ల మంగళవారం మా వారు ఆంజనేయ స్వామికి పూజ అనేది కొద్దిగా చేసుకుంటారు. మా ఇంట్లో ఆంజనేయ స్వామి విగ్రహం మీకు తెలిసిందే. రీసెంట్గా ఇప్పుడు చూపిస్తున్న ఈ హ్యాంగింగ్ దీపాల గురించి కూడా అక్షయ తృతీయ వ్లాగ్లో అయితే చెప్పాను. సో ఆ రోజు ఆ హ్యాంగింగ్ దీపాలను అనేవి ఇట్లా పెట్టుకుని స్టార్ట్ చేసామండి అని. ఇంకా ఇక్కడ నుంచి ప్రతి వారం అంటే ప్రతిసారి అటు ఇటు కూడా మామూలుగా కిందనే పెట్టేసేవారండి. ఇక ప్రత్యేకించి ఆంజనేయ స్వామి దగ్గరికి ఈ దీపాలు పెట్టాలి అని ఈ విధంగా అయితే తెప్పించుకుని ఈ విధంగా రెడీ అయితే చేసుకున్నాం. సో ఇదిగోండి, అటు ఇటు కూడా మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి ప్రత్యేకించి అయితే పూజ అనేది చేసుకుంటారని చెప్పాను కదా. సో స్వామివారికి ఈ విధంగా అయితే పూలమాల వేసి ఇంట్లో ఉన్న పువ్వులతోనూ అదేవిధంగా మనం మార్కెట్ నుంచి తెప్పించుకున్న పువ్వులతోనూ ఈ విధంగా దీపారాధన చేసుకుని, అంటే ముందు నేనైతే రెడీ అయితే చేసేస్తానండి దీపారాధన. ఆయన స్నానం చేసి వచ్చేలోపు అంతా అయితే రెడీ అయితే చేసేసి నా పూజ అనేది చేసి పాలు అవి కాచి ఇక్కడ నేను నైవేద్యం అనేది పెట్టేసుకుంటాను. ఇంట్లో ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదా, మామిడి పళ్ళు ఉంటూనే ఉన్నాయండి. అందుకని చక్కగా ఈ వేసవకాలం అంతా కూడా మామిడి పళ్ళతో స్వామివారికి నైవేద్యం అనేది పెట్టేసుకుంటాను. ఇంకా అక్కడితో ఆ పని అది అయిపోయింది కదండి. ఇంకా బాక్స్ అనేది కట్టాలి కదా. ఇక కిచెన్లోకి అయితే వచ్చి ఇదిగోండి, ఈరోజు ప్రతిసారి కూడా మా పిల్లలు దొండకాయతో ఉడకబెట్టి ఫ్రై చేయటము, లేదంటే పచ్చిమిర్చి వేసి జీలకర్ర వేసి కర్రీ చేయటము ఈ విధంగా చేస్తుంటే, కొద్దిగా ఇంట్లో ఉంటున్నాం కదా, మాకు ఇట్లాగా వాళ్ళకి ఇలా దొండకాయల్ని రౌండ్గా అయితే కట్ చేసి ఫ్రై చేయడం, అందులో ఆనియన్ వేసి చేస్తే చాలా నచ్చుతుందండి. అందుకని ఈ విధంగా ఫ్రై చేయమని అడిగితే ఇలాగా చేస్తున్నాను. ఇంకా వంట ఒక పక్కన కంప్లీట్ అవుతూ ఉండంగానే టిఫిన్ కూడా మరి రెడీ చేయడం మన బాధ్యతే కదా. అందుకని ఇక్కడ సేమియా ఉప్మా అనే దానికి వాటర్ అయితే పోసి పోపు వేసి నేను ఇక్కడ సేమియా ఉప్మానైతే రెడీ చేస్తున్నానండి. మరి ఇంకొక పక్క వేసవకాలం కదండి, కుండలో వాటర్ అనేది ఇట్టిట్టే తాగేస్తున్నాం, అయిపోతుంది కాబట్టి కుండలో వాటర్ని పోసుకోవడం కోసం ఈ విధంగా ఫిల్టర్లో వాటర్ అన్నిటినీ నేను నింపుతున్నాను. ఈ విధంగా ఒక పక్క ఒక పక్క ఇంకొక పక్క మనకి బర్నర్లు అయితే నాలుగున్న చేతులు రెండే ఉన్నాయి కదా. అందువల్ల అటు ఇటు అటు ఇటు బ్యాలెన్స్ చేసుకుంటూ చూసుకుంటూ అన్ని పనులు కూడా ఒంటి చేత్తో ఫటాఫట్ మని మనం టైం ప్రకారం అయితే చేసేసుకుందాం. ఇదిగోండి, ఇంకా మా వారికి అయితే ఈ విధంగా వాటర్ బాటిల్ని అయితే కొద్దిగా కుండ వాటర్తో నింపేసి, మరి సమ్మర్ వల్ల ప్రతిరోజు కూడా బటర్ మిల్క్ అనేది కొద్దిగా ఒక రోజు సాల్ట్ వేస్తే ఇంకొక రోజు కొద్దిగా తిక్కుగా లస్సీలాగా షుగర్ వేసి అప్పుడప్పుడు అలా అయితే మార్చి మార్చి ఇస్తూ ఉంటాను. ఈలోపు నాకు ఇక్కడ సేమియా ఉప్మా అనేది రెడీ అయితే అయిపోయింది. చూసారు కదా, ఎంత స్టిక్కీగా కాకుండా చక్కగా మనకి పొడి పొడిలాడుతూ ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇది కొద్దిగా చల్లారితే మాత్రం ఇంకా సూపర్గా అయితే పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ విధంగా ఉప్మా అనేది పెట్టేసేసి మా వారికి అయితే ఇచ్చేసానండి. ఇదిగో ఆయనకి బాక్స్ అనేది కూడా ఇక్కడ రెడీ అయితే చేసేసి బాటిలు అదేవిధంగా ఇందాక నింపిన మజ్జిగను కూడా ఈ విధంగా నిమ్మకాయ పిండి అయితే ఇచ్చానండి. ఇచ్చి ఈ విధంగా అయితే మా వారు రెడీ అయితే అయిపోయారు. ఆఫీస్కి ఇంకా ఆయనకి టైం అయిపోయింది, బయలుదేరిపోయారు.
సో ఇక్కడతో మార్నింగ్ నా రొటీన్ పని అనేది ఆల్మోస్ట్ అయితే ఇక్కడతో కంప్లీట్ అయింది అని అనుకుంటాం. కానీ ఇంకా చిన్న చిన్న వర్క్ అనేది మనకి మిగిలిపోతూ ఉంటుందండి. ఈలోపు ఇక్కడ meesho నుంచి నేను ఆర్డర్ ఇచ్చుకున్న కొన్ని items అయితే వచ్చాయి. ఒకసారి వాటిని మీతో కూడా షేర్ చేద్దామని ఇదిగోండి ఇక్కడైతే మీకైతే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ వీటినైతే నేను meesho నుంచి తెప్పించుకున్నాను. ఇవి టోటల్ నాలుగునండి. ఇవి చాలా బాగున్నాయి. అంటే రెండు ఒకలాగా రెండు ఒకలాగా అయితే వచ్చాయి. వీటి కింద ఈ ఎల్లో కలర్ బదులు ఈ కుండీలు చాక్లెట్ కలర్లో కూడా ఉన్నాయండి. టూ are three colours ఏవో ఉన్నట్టున్నాయి. బట్ కాకపోతే ఎందుకు నేను చాక్లెట్ కలర్ తెప్పించుకోలేదు అంటే, ఇప్పుడు దీని కింద వుడెన్ ట్రే ఒకటి నేను ఆర్డర్ ఇచ్చుకున్నానండి. అది ఇంకా రావాలి. వచ్చిన తర్వాత తప్పకుండా వీటిని నేను మళ్ళీ రెడీ అయ్యేది అంటే ఎలా నేను అరేంజ్ చేశాను అనేది పెట్టి సెంటర్ టీపై మీద మీకు అది షేర్ చేస్తాను. సో ముందర ఈ దీంతో పాటుగా టేబుల్ రన్నర్ కూడా వచ్చిందండి. సో ప్రెజెంట్ టేబుల్ రన్నర్ అదేవిధంగా ఈ నాలుగు అయితే వచ్చాయి. సో వీటిని అయితే నేను ఈ విధంగా టీపై మీద అయితే రెడీ అయితే చేశానండి. సో ఒకసారి టేబుల్ రన్నర్ కూడా మీకు చూపించేస్తాను. ఇదిగోండి ఈ రెండు అయితే ఒకసారి వచ్చాయి. ఈ రెండు meeshoలో అయితే పెట్టుకున్నాను. సో ఆర్డర్ పెట్టుకున్న మూడిట్లో ఈ రెండు అయితే ప్రెజెంట్ ఇప్పుడు ఈ రోజు అయితే డెలివరీ అయ్యాయి. సో ఇంకొకటి మాత్రం చెప్పాను కదా, వుడెన్ ట్రే అనేది రావాలండి. ఇదిగో మొత్తం టేబుల్ రన్నర్ అయితే చాలా స్మూత్గా ముక్కమలు ఉందండి. చాలా బాగుంది. కలర్ వైజ్గా అయితే సూపర్గా అనిపించింది. క్లాత్ కూడా చాలా మెత్తగా అయితే ఉందండి. ఇదిగోండి ఈ విధంగా అయితే, అంటే అంతకుముందు మీరు నా వీడియోస్లో చూస్తే ఇక్కడ నేను ఒక కలర్ఫుల్ చున్నీ అయితే, అంటే నా డ్రెస్ మీద చున్నీని అయితే ఈ విధంగా వేసుకున్నాను. బట్ కాకపోతే ఇప్పుడు ఇది తెప్పించుకున్నాను కాబట్టి దాన్ని తీసేసి ఆ ప్లేస్లో అయితే ఈ విధంగా టేబుల్ రన్నర్ని వేసి దాని మీద ఎప్పుడు యాజ్టీజ్గా మన మధ్యన ఉంటుంది కదండి టీపాయ్ మీద ఈ ఫ్లవర్ వాజ్, దాన్ని వేసి పక్కన క్యాండిల్ హోల్డర్తో పాటు ఈ రెండింటిని ఇక్కడైతే పెట్టాను. ఇంకొక రెండైతే వచ్చాయి కదండి ఈ ఎల్లోవి, అవి నేను పక్కన ఇంకొక చిన్న టేబుల్ ఉంది, అది తర్వాత చూపిస్తాను, దాని మీద అయితే పెట్టుకున్నాను. టోటల్గా ఓవరాల్గా ఈ విధంగా ఉందండి లుక్ అయితే. సో ఇక్కడతో మార్నింగ్ అయితే అయిపోయిందండి రొటీన్ అనేది. అంటే దాని తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా ఎప్పుడు ఉండేదే కదా, పిల్లలు నేను అన్నాలు అవి తినేసేసి కంచాలు అవి అన్నీ కూడా నేను షింక్లో పెట్టేసేసి ఇప్పుడు ఇది సాయంకాలం అయితే అవుతోందండి. ఇంకా ఇప్పుడు ఏం చేశానంటే సాయంకాలం ఇది three thirty or four o'clock కల్లా ఇప్పుడు కొద్దిగా అయితే ఈ విధంగా బజ్జీలు వేద్దామని చెప్పి, అంటే బజ్జీ అంటే మైసూర్ బౌ బజ్జీ అండి, దానికోసం పిండిని అయితే ఈ విధంగా తడుపుతున్నాను. నేను ఒక గ్లాసు మైదాకి ఒక గ్లాసు పెరుగుని అయితే, అంటే యాజ్ it ఈజ్గా ఎక్కువగా తిక్కగా పెరిగే వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మరీ లూజ్ కాకుండా మజ్జిగ వేసుకున్నా బాగానే వస్తాయి. కానీ సోడా లేకుండా కూడా చాలా పొంగుతాయి. దానికి ఏంటంటే కొద్దిగా ఎక్స్ట్రా నానబెడతాను. అప్పటికప్పుడు మనం వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక చిటికెడు సోడా వేసుకుంటే తినే సోడా ఉబ్బుతుందండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్రను కూడా దాంట్లో అయితే మిక్స్ చేసేస్తాను. అంటే పిండిని మనం కొద్దిగా అది కూడా పుల్లటి పెరుగులో కలుపుకుంటే మాత్రం చాలా మనకి ఉబ్బుతూ చక్కగా బోండాలు అనేవి లేచి ఇలాగా బొద్దుగా అయితే వస్తాయండి, పూరీల్లో పొంగుతున్నట్టు.
ఇంకా ఇక్కడ పాలు అనేవి కూడా సాయంకాలమే ఎక్కువగా కాచుకుంటాను. ఎందుకంటే ఇవి ఈ వేడికి నెమ్మదిగా చల్లారి సాయంత్రం అంటే రాత్రి పడుకునే ముందు తోడు పెట్టుకోవడానికి నాకు అనువుగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా పాలను కూడా కాచేసి ఇంకా మధ్యాహ్నం తిన్న అంట్లన్నింటినీ కూడా క్లీన్ అయితే తీసేసుకుని తోమేసి ఒక్కసారి ఆరడానికి బయటనైతే ఈ విధంగా పెట్టేశానండి. ఇవి రాత్రి నేను పడుకునేటప్పటికి ఆల్మోస్ట్ ఇప్పుడున్న ఈ ఉంటున్న వేసవకాలం వేడికి ఆరిపోతాయండి. సో ఇదిగోండి, తోమేసిన సామాన్లన్నింటినీ కూడా ఈ విధంగా బాస్కెట్లో పెట్టేసేసి బయటనైతే పెట్టేశాను. సో ఓవరాల్గా కిచెన్ అంతా కూడా ఈ విధంగా ఎప్పుడూ కూడా నీట్గానే ఉంటుంది. ఇక సాయంకాలం పనుల్లో అతి ముఖ్యమైనది చెట్లకి నీళ్లు పోసుకోవడమేనండి. ఈ మొక్కలకి ఈ మాత్రం నీళ్లు పోస్తున్నాను కాబట్టి కొద్దిగా మాకు పువ్వులైనా ఇస్తున్నాయి. ఇక్కడ చూశారు కదా, ఈ విధంగా మొత్తం అటువైపు కృష్ణయ్య బృందావనంలో ఉండే బాల్కనీలో అన్నీ కూడా మందారాలే. అటువైపు అన్నిటినీ కూడా అక్కడ మాకు వాటర్ ఫెసిలిటీ అనేది ఉంది కాబట్టి ఆ ట్యాప్ నుంచి ఒక చిన్న గొట్టం పెట్టుకుని పోసేస్తాను. కానీ ఇటువైపు బెడ్రూమ్ నుంచి వచ్చే ఈ ఎక్స్టెన్షన్ మొక్కలకి వాటర్ అనేది లేదండి. ఖచ్చితంగా లోపల నుంచి చిన్న బకెట్లో తెచ్చుకుని పోయాల్సిందే. చూసారా, ఈ ఎండకి ఎప్పుడు వాటర్ పోస్తామా, దాహం తీర్చుకుందామా అన్నట్టుగా మొక్కలన్నీ ప్రతిరోజు నా కోసమే ఎదురు చూస్తున్నాయేమో అన్నట్టు అనిపిస్తుందండి. చూసారా, సూర్యుడు కూడా ఆల్మోస్ట్ అంటే మాకు ఇది వెస్ట్ సైడ్ అండి, ఈస్ట్ వెస్ట్ ఇల్లు మాది. సో మీకు దూరంగా కనిపిస్తుంది కదా, సూర్యుడు అస్తమిస్తున్నాడు కానీ వెలుతురు అదేవిధంగా వేడి కూడా ఏమాత్రం తగ్గలేదండి. సూర్యనారాయణమూర్తి అయితే వెళ్ళిపోతున్నారు కానీ ఆయన ఉంచిన వేడి మాత్రం అలాగే ఉంది. ఇక ఇక్కడ సాయంకాలం మాకు అంటే పొద్దున్నే కొన్ని అయితే విడవటం లేదు పువ్వులు. సో ఇవన్నీ కూడా పువ్వులన్నీ ఓపెన్ అయిన తర్వాత సాయంకాలానికి కొద్ది పువ్వులు అనేవి ఇలా వస్తాయి. ఇక సాయంత్రం దీపారాధన చేసుకునేటప్పుడు వీటిని అయితే పెట్టుకుంటానండి, పొద్దున పువ్వులను తీసేసి. అందుకే నేను ఇందాక చెప్పిన విధంగా చక్కగా ఒక్క కుండీలో మనం ఒక్క మొక్క వేసుకున్నా కూడా మన ఇంటి పూలు మనకి కొన్ని అయినా కూడా వస్తాయండి. ఇవి చలికాలం బాగా పూసేవండి. కొద్దిగా వేసవకాలం వల్ల పువ్వులు అనేవి నాకు కూడా ఇంచుమించు కుండీలు తగ్గిపోయాయి. కానీ ఉన్నవి ఒకటో రెండో పువ్వులు మాత్రం ఈ మాత్రం నీళ్లను పోసుకోవడం వల్ల చక్కగా అయితే నాకు పూజ కోసం అయితే ఉపయోగిస్తున్నాయి. ఓవరాల్గా సాయంకాలం లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఆ వాతావరణాన్ని కూడా ఒకసారి ఇలా కూర్చుని ఎంజాయ్ చేసి చూసారా, వాటర్ ఇప్పుడు పోసాను, అప్పుడే గడగడ తాగేసింది మొక్క. ఎంత దాహం అండి బాబు బయట ఆ ఎండ వేడికి మొక్కలైతే అదేవిధంగా జీవరాశులు జంతువులు ఇవన్నీ కూడా ఎలా ఉంటున్నాయో కానీ తెలియట్లేదు. సో ఈ విధంగా అయిపోయిందండి. మళ్ళీ సాయంకాలం దీపారాధన కోసం అయితే శుభ్రంగా ఫ్రెష్ అయిపోయి వచ్చి సాయంకాలం దీపారాధన చేసుకుని ఇందాక నేను కోసిన పూలు ఉన్నాయి కదండి, అవి కూడా ఈ విధంగా పెట్టేసుకుని దీపం పెట్టుకుని నాకు వచ్చినవి ఏవైనా స్తోత్రాలు ఉంటే చదివేసుకుంటాను. ఇక ఇందాకడ మైసూర్ బజ్జీ అనేది చేస్తున్నాను అని చెప్పాను కదండి. అది చాలా వరకు అంటే ఇంచుమించు నేను రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మినిమం అయితే నానబెట్టానండి. అదిగో ఆ పిండి కాకపోతే కొద్దిగా లూజ్ అయింది, అందువల్ల చేతితో వేయకుండా స్పూన్తో అయితే వేసేస్తున్నాను. కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్గా వచ్చింది. దాంట్లోకి కాంబినేషన్ కింద పల్లీ చట్నీ, అదేవిధంగా టమాటాలు కలిపి అయితే చట్నీ చేస్తున్నాను. పచ్చిమిర్చిని కొద్దిగా మనం కారం దట్టించి చట్నీ చేసుకున్నామా ఈ బజ్జీల్లోకి మాత్రం చాలా చాలా సూపర్గా అద్దరిపోయేటైతే వస్తాయండి. సో ఇదిగోండి ఈ విధంగా అయితే మైసూర్ బజ్జీని చేసేసాను. చూసారు కదా, మీకు ఇక్కడ వేయంగానే కూడా పొంగాయి. చెప్పాను కదా మీరు అప్పటికప్పుడు వేసుకుంటాము అంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న కొద్దిగా చిటికెడు ఆ వంట సోడా వేసుకుంటే మాత్రం ఇదే విధంగా ఉబ్బుతాయి. ఇలా మాకు వంట సోడా వద్దు అనుకునే వాళ్ళు మాత్రం కొద్దిగా టైం తీసుకుని మాత్రం నానబెట్టుకుంటే, కొద్దిగా పుల్లటి పెరుగులో నానబెట్టుకుంటే మాత్రం ఇదే విధంగా అయితే వస్తాయండి. సో ఇదిగోండి మైసూర్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్ కింద పిల్లలకి ఇచ్చేసి ఇంకా మావారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నైట్ డిన్నర్ కింద మావారు నేను అయితే ఇదే అయితే తినేసామండి. చూడండి బూరెల్లాగా పూరీల్లాగా పొంగిన ఈ బజ్జీలు భలే ఉన్నాయి కదా. ఒక వాయి అయిపోయింది, ఇంకొక వాయిని అయితే వేసేసి ఈ విధంగా అన్నీ కూడా వేసేసి పిల్లలకి ఇచ్చేసాను, మావారికి ఇచ్చేసాను. ఫైనల్గా ఇదిగోండి నైట్ అయితే, నైట్ అంటే మరీ లేట్ నైట్గా కూడా తినమండి. ఇంచుమించు ఇది ఏడున్నర ఎనిమిది మధ్య అయితే ఎప్పుడు ప్రతిరోజు కూడా మా డిన్నర్ అనేది కంప్లీట్ అయితే అయిపోతుంది. సో ఈ విధంగా ఎర్లీగానే తినేస్తాం కాబట్టి మళ్ళీ నేను తినే ప్లేట్లు కానీ కంచాలు గ్లాసులు ఇవన్నీ కూడా కిచెన్తో పాటు ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి టైం అనేది నాకు దొరుకుతుందండి. ఇదిగోండి ఇంకా అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఒక అటు ఇటు అయినా కొద్దిగా నాకు బాక్సులు బిజీలో నేను హడావిడి లేకుండా చేసుకుంటున్నాను అంటే ఈ విధంగా నా ప్లాన్ ప్రకారం చేసుకోవడమే, ఎర్లీగా పని కూడా చేసుకోవడమేనండి. ఇంకా మార్నింగ్ చూపించాను కదా వీటిని నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను, అదేవిధంగా దీనికోసం ఒక వీడియో చేశానని. ఇది మాత్రం నా పనిలో చాలా వరకు చాలా అయితే నాకు హెల్ప్ అయితే మాత్రం చేస్తోందనే చెప్పాలి. వీటిని తీసుకున్న తర్వాత కిచెన్ క్లీనింగ్లో నాకు ఒక పెద్ద పని అనేది తప్పింది అని చెప్పొచ్చండి. ఇక లిక్విడ్ కూడా నేను ఓన్గా అయితే తయారు చేసుకున్న లిక్విడ్ అయితే ఉందండి, దానిని నెక్స్ట్ వీడియోస్లో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇక ఇందాక కాచిన మధ్యాహ్నం పాలు ఉన్నాయి కదా, వాటిని వెచ్చబెట్టి తోడైతే పెట్టేశానండి. రేపు మార్నింగ్ పెరుగు అనేది రెడీగా ఉంటుంది. సో ఇదిగోండి ఇంకా ఓవరాల్గా గాజు గ్లాసులు ఇలాంటివి మాత్రం సపరేట్గా, కప్పులు కానీ గ్లాసులు ఇలాంటివి ఏవైనా కూడా సపరేట్గా తోముకుని అక్కడ బోర్లించుకుంటాను. ఇక మళ్ళీ రేపు మార్నింగ్ మా వారికి ఇవ్వాల్సిన బటర్ మిల్క్ బాటిల్తో పాటుగా వాటర్ బాటిల్ని కూడా క్లీన్ చేసి ఎదురుగుండా ఈ విధంగా పెట్టేసుకుంటాను. సో గాజు సామాన్లన్నీ ఇలా సపరేట్గా తోముకుంటాను. అదేవిధంగా స్టీల్ సామాన్లన్నింటినీ కూడా ఈ విధంగా మళ్ళీ తిరిగి తోమేసుకుని మార్నింగ్ మళ్ళీ రెడీ అయితే వంటకి చేసేసుకున్నానండి. ఇందాక చెప్పాను కదా, ముందు రోజు నేను నైట్ ఈ విధంగా చేసుకుని ఉండడం వల్లే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ నేను మర్నాడు లేచిన తర్వాత పనికి అస్సలు ఆదరా బాదరా ఉరుకులు పరుగులు అంటూ ఏమీ అయితే ఉండవండి. ఇలా నా planning ప్రకారం మార్నింగ్ లేచిన దగ్గర మొదలు ఈవినింగ్ వరకు, ఇదే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఒక ఐదు నిమిషాలు అటు ఇటు లేట్ అయినా ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే నెక్స్ట్ మనకి మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత అస్సలు టెన్షన్ ఫ్రీ అనే చెప్పాలండి. ఏమంటారు మరి? మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి అందరూ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, నమస్తే.